Welcome to Mee inti vanta by Lakshmi. Mee inti vantalo ఈరోజు bread halwaని చేసి చూపిస్తున్నాను. ఈ bread halwa నోట్లో వేసుకుంటే అలా మెల్ట్ అయిపోతూ ఉంటుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా మనము బెల్లంతో చాలా హెల్తీగా ప్రిపేర్ చేసుకుంటున్నాము. చక్కెర కంటే కూడా బెల్లం హెల్తీ కాబట్టి ఈ విధంగా నేను బెల్లంతో చేశానండి. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలామంది చక్కెర వేసుకోవడం వల్ల తినడానికి అంత ఇష్టపడరండి bread halwaని. కానీ ఈ విధంగా బెల్లంతో చేసామని చెప్పామంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. టేస్ట్ కూడా చక్కెరతో చేసేదానికంటే బెల్లంతో చేసే ఈ bread halwa చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ bread halwaని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా తొమ్మిది నుంచి పది మిల్క్ బ్రెడ్ స్లైసుల్ని తీసేసుకున్నాను. ఈ మిల్క్ బ్రెడ్ స్లైసుల్ని చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్ని తీసేసుకోవచ్చు, లేకుంటే అలాగైనా కట్ చేసుకోవచ్చు అండి. నేనైతే ఈ విధంగా సగం వరకు ఇలా కట్ చేస్తున్నాను. మిగతా సగాన్ని చుట్టూ ఉన్న బ్రౌన్ పార్ట్తో కూడా వేసేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి ఈ బ్రౌన్ పార్ట్ వేసుకోవడం వేసుకోకపోవడం అనేది. నేనైతే సగము కట్ చేశాను, సగాన్ని కట్ చేసుకోలేదు. ఈ విధంగా ఎడ్జెస్ని చుట్టూ తీసేసిన ఈ బ్రౌన్ పార్ట్ అనేది వేస్ట్ ఏం కాదండి, బ్రెడ్ క్రమ్స్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్ని నాలుగు భాగాలుగా చేసుకుంటున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా సగం బ్రెడ్ స్లైసుల్ని అలాగే కట్ చేసుకుంటున్నాను. చుట్టూ బ్రౌన్ పార్ట్ అనేది తీసుకోవట్లేదు. ఈ విధంగా రెండు రకాలుగా అయినా చేసుకోవచ్చని మీకు చూపిస్తున్నాను. నేనైతే సగం అలా సగం ఇలా కట్ చేశాను. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఒక కప్పు బెల్లం తురుము, అలాగే ఒకటిన్నర కప్పుల నీళ్లు వేసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకుని హై ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది తొందరగా కరిగిపోతుందండి. బెల్లం కరిగిన తర్వాత మనము ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ ఉన్నామంటే బెల్లం అనేది కరిగిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. మరి ఎక్కువ అవసరం లేదు, తక్కువగానే వేసేసుకొని ఈ విధంగా బ్రెడ్ స్లైసుల్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ బ్రెడ్ పీసెస్ అనేటివి తొందరగా ఫ్రై అయిపోతాయండి. కాబట్టి మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగే వదిలేయకూడదు, చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
అప్పుడే మనకు మంచి కలర్లో ఫ్రై అవుతాయండి ఈ బ్రెడ్ పీసెస్ అనేటివి. అలాగే వదిలేసామంటే ఈ బ్రెడ్ పీసెస్ అనేటివి నల్లగా మారిపోతాయండి. bread halwa అనేది అంత కలర్ ఏమీ రాదు, టేస్ట్ కూడా అంత బాగోదండి. కాబట్టి వీటిని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలరు అంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని పక్కకు తీసుకోవాలి. మిగతా మొత్తం బ్రెడ్ పీసెస్ని ఇదే విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి క్రిస్పీగా కూడా వచ్చేస్తాయండి. ఇప్పుడు ఒక పేపర్ నాప్కిన్లో వేసేసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఆయిల్ ఏమన్నా ఉంటే ఆ పేపర్ నాప్కిన్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇప్పుడు మిగతా బ్రెడ్ స్లైస్లను కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుంటున్నాను. చాలా తొందరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి పెద్ద కష్టమేమీ అనిపించదండి. మనము బ్రెడ్ పీసెస్ ఇలా వేసేసి పక్కకు వెళ్ళిపోకుండా అక్కడే ఉండి రెండు వైపులా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ఈ కలర్లో ఫ్రై అవుతాయి. అన్ని బ్రెడ్ పీసెస్ని ఇదే విధంగా ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టేసుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. నెయ్యి వేడైన తర్వాత ఇందులో కొద్దిగా జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం అనేది కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు అండి, మీ ఇష్టము. నేనైతే కొద్దిగా వేసుకొని ఇలా దోరగా వేయించుకుంటున్నాను. ఈ జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా ఎండు ద్రాక్షను కూడా వేసుకుంటున్నాను. ముందుగానే ఎండు ద్రాక్ష వేసామంటే ఎండు ద్రాక్ష అనేది తొందరగా ఫ్రై అయిపోతుందండి. కాబట్టి జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఎండు ద్రాక్ష కూడా వేసుకొని, ఎండు ద్రాక్ష ఉబ్బుతుంది కదా, ఆ విధంగా ఉబ్బేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకుని ఈ విధంగా వీటిని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోనే ముందుగా మనము కరిగించి పెట్టుకున్నాం కదా బెల్లాన్ని, ఆ బెల్లం వాటర్ని ఇందులో ఫిల్టర్ చేసుకుంటున్నాను ఇదే కడాయిలోనే. చూసారు కదా, ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల బెల్లంలో ఏమన్నా ఉంటే నలకలు పైకి వచ్చేస్తాయి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. మనకి ఇక్కడ పాకం అనేది రావాల్సిన పని లేదు, కొంచెం అంటుకున్నట్లు ఉంటుంది అంతే. ఆ విధంగా ఉన్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ పీసెస్ని ఇందులో వేసేసుకుంటున్నాను. మొత్తం కూడా బాగా బెల్లం పాకంలో మునిగేటట్టు వేసేసుకోవాలి. మనము పాకంలో మునగకుండా పైనే ఉండిపోయాయి అనుకోండి, మనకు ఇవి బ్రెడ్ క్రమ్స్ అనేటివి అక్కడక్కడ క్రిస్పీగా తగులుతుందండి హల్వాలో. కాబట్టి మొత్తం కూడా బాగా మునిగేటట్టుగా కలిపేసుకోవాలి. ప్రతి బ్రెడ్ పీస్ కూడా బాగా ఈ బెల్లం సిరప్లో మునిగేటట్టు చూసుకోవాలి. అప్పుడే బాగా నాని సాఫ్ట్గా వస్తుందండి ఈ హల్వా అనేది.
ఇదంతా మనము స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, పెద్ద టైం ఏమీ తీసుకోదు ఈ బ్రెడ్ హల్వాకి. ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే మొత్తం బాగా కలిసిపోయి చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న పాలు వేసుకోవచ్చు. పాలు వేసుకోవడం అనేది మీ ఇష్టం అండి, మీకు ఇష్టమైతేనే వేసుకోవచ్చు, లేకుంటే వేసుకోకున్నా పర్లేదండి, చాలా టేస్టీగానే ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఇందులో హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న పాలను వేసుకుంటున్నాను. ఈ పాలు అనేటివి ఆప్షనల్ మాత్రమే, మీకు పాలు ఇష్టం లేకుంటే మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి, ఒక టేబుల్ స్పూన్ వరకు. వేసుకోకున్నా పర్లేదు మిల్క్ పౌడర్ కూడా. ఈ విధంగా మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. చూసారు కదా, మనకు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా మనము టేస్టీగా ఉండే బ్రెడ్ హల్వాని ఇంట్లోనే బెల్లంతో ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈరోజు చాలా ఈజీగా నోట్లో వేస్తే అలా కరిగిపోయేలా ఉండే గోధుమ పిండితో హల్వాని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మూడే పదార్థాలతో చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ గోధుమ పిండి హల్వాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్పు బెల్లం తురుము వేసుకుంటున్నాను. రెండు కప్పుల నీళ్లు కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ మీద పెట్టేసుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ ఉన్నామంటే ఈ బెల్లం అనేది తొందరగా కరిగిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా బెల్లం మొత్తం కరిగేంత వరకు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్ళని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకుంటున్నాను. నెయ్యి మీకు అంత వద్దు అనుకుంటే కొద్దిగా తగ్గించి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ హాఫ్ కప్పు నెయ్యి వేసుకొని జీడిపప్పును కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఎండు ద్రాక్షను కూడా వేసుకుంటున్నాను. ఎండు ద్రాక్ష వేసిన తర్వాత ఎండు ద్రాక్ష అనేది కొద్దిగా ఉబ్బుతుంది కదా, అలా ఉబ్బేంత వరకు వేయించేసుకొని ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ని ఎక్కడే కానీ మాడనివ్వకూడదు. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే కడాయిలో నెయ్యి ఉంది కదా, ఈ నెయ్యిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ని మాత్రం హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేసామంటే ఈ పిండి అనేది మాడిపోతుంది. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి ఈ గోధుమ పిండిని.
గోధుమ పిండి వేసిన తర్వాత ఇక్కడ మనకు గట్టిగా కనిపిస్తుంది కదా, గట్టిగా కనిపిస్తుంది అనేసి ఇంకొద్దిగా నెయ్యి వేసుకోవాలని ఏం చూడాల్సిన పని లేదండి. మనం ఇలాగే కలుపుకుంటూ ఉన్నామంటే నెయ్యి అనేది సపరేట్ అవుతుంది, పల్చబడుతుంది. కాబట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఇలా పల్చబడుతుంది. ఇప్పుడు కొద్దిగా కలర్ కూడా చేంజ్ అవ్వాలి, అప్పటి వరకు ఇలాగే వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో ఏమన్నా నలకలు ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. ఇక్కడ చేతులకి బాగా వేడి తగులుతుంది కాబట్టి చేతుల్ని దూరంగా పెట్టేసుకొని బెల్లం వాటర్ని కొద్ది కొద్దిగా ఫిల్టర్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇక్కడ మనకు గోధుమ పిండి అనేది ఎక్కువగా ఉండలు కడుతుందేమో, ఈ నీళ్లు వేసినప్పుడు కలపడానికి కష్టమేమో అనుకోవచ్చు. కానీ ఈ గోధుమ పిండిని మనం బాగా వేయించుకున్నాం కాబట్టి ఎక్కడే కానీ ఉండలనేది కట్టదు. ఈ వాటర్లో తొందరగా కలిసిపోతుంది, టెన్షన్ ఏమీ పడాల్సిన పని లేదు. చాలా తక్కువ టైంలో ఈజీగా చేసుకోగలిగిన హల్వా అండి ఇది. ఎప్పుడన్నా స్వీట్ తినాలనిపించినా లేకుంటే మనము నైవేద్యంగా పెట్టాలనుకున్నప్పుడు కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా, కలుపుకుంటూ ఉన్నామంటే ఈ విధంగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు యాలకుల పౌడర్ వేసుకున్నాను. మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఇక్కడ మనకు సిల్కీ టెక్చర్లో కనిపించడం కోసం పైనుంచి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా అంతా పూర్తి అయిన తర్వాతనే చివరగా ఈ విధంగా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అప్పుడే మనకు నెయ్యి తక్కువ వేసినప్పటికీ కూడా మనకు ఈ హల్వా అనేది సిల్కీ టెక్చర్లో చాలా బాగా కనిపిస్తుంది. ఇలాగే కలుపుకుంటూ ఉన్నప్పుడు వేసుకున్న నెయ్యి అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అయ్యేంత వరకు ఈ హల్వాని కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు మనకు హల్వా అనేది రెడీ అయినట్టే. చివరగా మనము ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని బాగా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు ఈ గోధుమ పిండి హల్వా అనేది రెడీ అయిపోయినట్టే. అంతేనండి, చాలా సింపుల్గా గోధుమ పిండి హల్వాని నోట్లో వేస్తే అలా కరిగిపోయేలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఎవరికైనా చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.